హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు మీరు చూస్తున్నారు మన పరేడ్ గ్రౌండ్లో జరుగుతున్న రిహార్సెస్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు పరేడ్ గ్రౌండ్లో జరుగుతున్న రిహార్సెస్ పూర్తి వివరాలు. అందరి టీంకి సంబంధించిన వాళ్ళు ఆ టీమ్స్ పూర్తి రిహార్సెస్ చేసి ఒకసారి ట్రయల్ రన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. రేపు జరగబోయే రిపబ్లిక్ డే ఏ, రోజు జరగబోయే కార్యక్రమానికి మీరే చూస్తున్నారు, పూర్తి రిహార్సెస్ చేస్తున్నారు. ఇది ఫైనల్గా చూసుకున్నారు ఫ్రెండ్స్. రిహార్సెస్ ఎక్కడ ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా చేయాలని, మన రాజధానిలో తొలి రిపబ్లిక్ డే జరుపుకునే గ్రౌండ్ కాబట్టి దీంట్లో వర్కులు చాలా ఆ, అంగరంగ వైభవంగా చేయాలని అధికారులు కూడా చాలా ప్రె ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టారు ఫ్రెండ్స్. అందరూ ఏ శాఖకు సంబంధించిన వాళ్ళు ఆ శాఖకు సంబంధించిన వాళ్ళు బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా రిహార్స్ చేసి ట్రయల్ రన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ట్రయల్ రన్స్ అంగరంగ వైభవంగా ఎక్కడ రిమార్క్ రాకుండా, ఎక్కడ తప్పులు జరగకుండా ఈ కార్యక్రమాన్ని చేయాలని. చూడండి ఫ్రెండ్స్, జాతీయ జాతీయ మన జాతీయ పతాకం ఎక్కడ తప్పులు జరగకుండా ఈ కార్యక్రమం చేపట్టాలని అధికారులు చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు ఫ్రెండ్స్. రేపు జరగబోయే రిపబ్లిక్ డే వేడుకలు ఎక్కడ తేడా, ఎక్కడ పొరపాటు జరగకుండా చూడాలని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని అందరూ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారుగా మీరు, అన్ని శాఖలకు సంబంధించిన వాళ్ళు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేస్తున్నారు ఫ్రెండ్స్. పరేడ్ గ్రౌండ్లో ఇక్కడ parade ground update friends. Present రేపు రిపబ్లిక్ డే ట్వంటీ సిక్స్ జనవరి ఇరవై ఆరు జరిగిన జరగబోయే రిపబ్లిక్ వేడుకలకు అంగరంగ వైభవంగా రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. గ్రౌండ్ని వచ్చే సామాన్య ప్రజలకు అందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారంటే చేశారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అందరూ ఏ విధంగా రన్స్ ట్రయల్ రన్స్ చేస్తున్నారు మీరు చూడండి friends. Please like subscribe friends, please like subscribe friends. ఇది పరేడ్ గ్రౌండ్లో అప్డేట్ ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు పరేడ్ గ్రౌండ్లో అప్డేట్. ఏ శాఖకు సంబంధించిన వాళ్ళు ఆ శాఖకు సంబంధించి ఎక్కడ మిస్టేక్ జరగకుండా పూర్తిగా రిహార్సెస్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్ రిహార్సెస్ చూసారుగా ఫ్రెండ్స్. ఈ parade parade ground update friends, మీరు చూస్తున్నారు పరేడ్ గ్రౌండ్ జనవరి ఇరవై ఆరు గణతంత్ర వేడుకలకు ముస్తాబైన తీరు ఫ్రెండ్స్. ఏ శాఖకు సంబంధించిన వాళ్ళు ఆ శాఖకి ట్రయల్ రన్స్ బ్రహ్మాండంగా ట్రయల్ రన్స్ రెడీ రెడీ చేసుకొని ట్రయల్ రన్స్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారుగా మీరు చూడండి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ అమర ఇక్కడ జరుగుతున్న అమరావతిలో జరుగుతున్న పరేడ్ గ్రౌండ్లో పూర్తి విశేష సమాచారం friends. Please like subscribe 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 friends. Friends, ఇప్పుడు దాకా ఎప్పుడు చెప్పేది ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ నా పేరు పైన నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లా కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను చిన్నవాడిని, కొత్తవాడిని. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. నా వీడియోలు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మేలు నేను ఎవరు.